ఓం సహిష్ణవే నమః. ఓం శ్రీ జగద్గురు శంకర భగవత్పాదాచార్య నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్రములు Shankara Bhashyam ప్రస్తావన భాగం ఇరవై ఐదు. ఇప్పుడు చెప్పేది ఆధ్యాత్మిక సాధన. నిన్న ఉపనిషత్తుల్లో చెప్పిన ఉపాసన ఉపాసనాలు, దేవయాన మార్గం, పితృయాన మార్గం గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు ఆధ్యాత్మిక సాధన. ఉపనిషత్తుల్లో ఆత్మజ్ఞానానికి ఉపయోగించే అనేక సాధనలు ప్రతిపాదించబడ్డాయి. కర్మల వల్ల లభించే లోకాలు కూడా నశ్వరములే అనే విషయాన్ని గ్రహించిన బ్రాహ్మణుడు, అంటే ఆత్మజ్ఞాన సాధకుడు, బ్రాహ్మణ బ్రహ్మజ్ఞానం కోసం చే బ్రహ్మజ్ఞానం అన్నవాడు బ్రాహ్మణుడు కదా, అలా ఆత్మజ్ఞాన సాధకుడు వైరాగ్యం అలవర్చుకోవాలి. కృత్రిమమైనవి చేసి కృత్రిమమైనవి అంటే చేసి సంపాదించిన సంపాదించవలసిన కర్మలన్నీ ఆకృతమైనవని, శాశ్వతమైన మోక్ష రూప ఫలాన్ని ఇవ్వజాలవని ముండకోపనిషత్తు బోధిస్తున్నది. బ్రహ్మ జ్ఞానానికి కావలసినవి నిత్యానిత్య వస్తు వివేకం, ఇహ మూర్తార్థ ఫలభోగ విరాగం, శమ దమాది సాధన సంపత్తి, ముముక్షత్వం అనే నాలుగు సాధనాలలో వివేక వైరాగ్యాలనే మొదటి రెండు సాధనాలు ఈ శృతివాక్యంలో చెప్పబడ్డాయి. మొదట ఏమో వివేక వివేకం వైరాగ్యం కలుగుతాయని, అంటే ఫస్ట్ది నిత్యానిత్య వస్తు వివేకం, రెండోది ఇహ మూర్తార్థ ఫలభోగ విరాగం, నా మూడోది శమదమాది సాధన సంపత్తి, నాలుగు ముముక్షత్వం. దీని గురించి లోపల బాగా వివరంగా చెప్తారు. నిత్యమేద అనిత్యమేదని అట్లా అలా అనే నాలుగు సాధనాలలో వివేక వైరాగ్యాలనే మొదటి రెండు సాధనాలు ఈ శృతివాక్యంలో చెప్పబడ్డాయి. ప్రపంచంలో అనేకమైన ఆకర్షణలు ఉంటాయి. అయితే అవన్నీ అశ అశాశ్వతాలే అనే విషయాన్ని గ్రహించడమే వివేకం. అప్పుడు వాటి మీద ఆసక్తి తొలగిపోతుంది, అది వైరాగ్యం. విజ్ఞానం లేనివాడై పరిశుద్ధమైన మనస్సు లేక అపవిత్రమైన జీవన విధానం గడిపేవాడు ఈ పరమపదాన్ని పొందజాలడు. సంసారంలోనే చిక్కుకుని ఉంటాడు. మనోనిగ్రహం కలిగి విజ్ఞానవంతుడై పవిత్రమైన జీవితం గడిపేవాడు ఈ పరమపదాన్ని పొందుతాడు. అతనికి పునర్జన్మ ఉండదు అని కఠోపనిషత్తు జ్ఞాన వైశిష్ట్యాన్ని స్పష్టీకరిస్తున్నది. అదే ప్రపంచంలో ఆకర్షణలు అన్ని అశాశ్వతాలని, ఆ వాటి మీద ఆసక్తి ఉండదు, వైరాగ్యంతో ఉంటాడని ఆ అని చెప్ మళ్ళీ విజ్ఞానం లేనివాడు, పరిశుద్ధమైన మనస్సు లేనివాడు పరమపదాన్ని పొందజాలరు అని చెప్తున్నారు. వాళ్ళందరూ సంసారంలో చిక్కుని ఉంటారు. మనోనిగ్రహం కలిగి విజ్ఞానవంతుడైన వాడే ఈ పవిత్రమైన జీవితం పరమపదాన్ని పొందుతాడు. ఇంకా అతనికి పునర్జన్మ ఉండదని కఠోపనిషత్తు జ్ఞాన వైశిష్ట్యాన్ని స్పష్టీకరిస్తున్నది.
ఈ విధంగా మనోనిగ్రహం ఉన్న విజ్ఞానవంతుడు వాక్కును ఇతర ఇంద్రియాలను మనస్సులో విలీనం చేసుకోవాలి. మనస్సును బుద్ధిలో విలీనం చేసుకోవాలి. బుద్ధిని మహాతత్వంలో విలీనం చేసి దానిని శాంతమైన ఆత్మలో విలీనం చేసుకోవాలి. ఈ సాధన కూడా కఠోపనిషత్తులో చెప్పబడింది. మొదట ఈ విధంగా మనోనిగ్రహం ఉన్న విజ్ఞానవంతుడు వాక్కును ఇతర ఇంద్రియాలను మనస్సులో విలీనం చేసుకోవాలి. వాక్కు ఇంద్రి ఇంద్రియాలు మనసులో విలీనం చేసుకోవాలి. మనసును బుద్ధిలో విలీనం చేసుకోవాలి. బుద్ధిని మహాతత్వంలో విలీనం చేసి దానిని శాంతమైన ఆత్మలో విలీనం చేసుకోవాలి. ఈ సాధన కూడా కఠోపనిషత్తులో చెప్పబడింది. నిర్గుణాత్మ జ్ఞానానికి ప్రథమ సోపానంగా అనేకమైన సగుణోపాసనలు ఉపనిషత్తుల్లో చెప్పబడ్డాయి. ఓంకారోపాసన అనేకమైన ఉపనిషత్తుల్లో ఇది విస్తృతంగా చెప్పబడింది. ఓంకారం పరమాత్మకు ప్రతీకం మాత్రమే కాదు, పరమాత్మ వాచకం, తత్స తత్స్వరూపము కూడా. ఉపనిషత్తుల్లో చెప్పిన ధనస్సును గ్రహించి ధ్యానం చేత వాడిగా చేయబడిన బాణం సంధించి పరమాత్మ మీద ఏకాగ్రంగా ఉన్న మనసుతో పరమాత్మ అనే లక్ష్యాన్ని గురిచూసి కొట్టాలి. ఓంకారమే ధనస్సు, ఆత్మ బాణం, బ్రహ్మ లక్ష్య లక్ష్యం. ఆ లక్ష్యాన్ని ఏకాగ్ర చిత్తంతో కొట్టినట్లయితే బాణం లక్ష్యంతో లక్ష్యంలో కలిసిపోయినట్లు ఆత్మ జీవాత్మ ఆ బ్రహ్మతో కలిసిపోతుంది అని అలంకారిక భాషలో ముండకోపనిషత్తు వర్ణించింది. ఇంకా శమ, దమం, ఉపరతి, తితిక్ష, సమాధానం, శ్రద్ధ అనేవి శమధమాది సాధనాలు. శమధమాది సంపత్తి అనుకున్నాం కదా, అంటే ఏంటంటే శమం, దమం, ఉపరతి, తితిక్ష, సమాధానం, ఆ శ్రద్ధ అని ఆరు. మొదటి ఐదు బృహద బృహదారణ్యక ఉపనిషత్తులో సూచించబడ్డాయి. ఆత్మ యొక్క యథార్థ స్వరూపం తెలిసినవాడు శాంతుడై, అంతర్ ఇంద్రియ నిగ్రహం కలవాడై, దాంతుడై, బాహ్యేంద్ర నిగ్రహం కలవాడై, ఉపరతుడై, కర్మలు విడిచి సన్యసించి తితిక్షువై, సుఖ దుఃఖ శీతోష్ణాది ద్వంద్వాలకు సహిస్తూ సమాహితుడై, స్థిరచిత్తం కలవాడై ఆత్మను తన ఆత్మలోనే చూస్తాడు. సర్వమును ఆత్మగానే చూస్తాడు. ఆత్మ యొక్క యథార్థ స్వరూపం తెలిసిన వాడు అంతరింద్రియాలు బాహ్యేంద్రియాలు అన్నిటిని నిగ్రహంగా ఉంట ఉండగలుగుతాడు. ఉపరతుడై తితి ఉపరతుడై ఉంటాడు, తితిక్షుడై ఉంటాడు. అంటే తితిక్షు అంటే సుఖదిక్కాది శీతోష్ణ ద్వంద్వాలను పట్టించుకోడని. ఉపరతుడు అంటే కర్మలు విడిచి సన్యసించి ఉంటాడని. ఆ అదే అంతరింద్రియాలు బాహ్యేంద్రియాలు నిగ్రహంగా ఉండి ఇట్లా ఉంటాడని. తితిక్షు అంటే చెప్పాను కదా, సుఖ దుఃఖ శీతోష్ణ ద్వంద్వాలను సహిస్తూ పట్టు పట్టించుకోడని. సమాహితుడై స్థిరచిత్తం కలవాడై ఆత్మను తన ఆత్మలోనే చూస్తాడు. సర్వమును ఆత్మగానే చూస్తాడు. ముముక్షత్వం అనేది నాలుగవ సాధనం. తీవ్రమైన మోక్షేచ్ఛ ఉన్నవాడే బ్రహ్మజ్ఞానం కోసం ప్రయత్నిస్తాడు. మోక్షం కావాలని సాధనం వాళ్ళకి అతనికి తీవ్రమైన మోక్షేచ్ఛ కలవాడే బ్రహ్మజ్ఞానం కోసం ప్రయత్నిస్తాడు. సద్గురుని సేవించి సఫల సఫల ప్రయత్నుడవుతాడు.
అని ముండకోపనిషత్తు గురూప గురూప అవసరాన్ని బోధిస్తున్నది. ఈ విధంగా ముముక్షువై గురువును ఆశ్రయించి ఆయన నుండి ఆత్మస్వరూపాన్ని గూర్చిన ఉపదేశం పొందిన సాధకుడు తాను విన్న విషయాన్ని గూర్చి మననం చేయాలి. తగు యుక్తుల చేత ఆ విషయం చక్కగా మనస్సుకు పట్టించుకుని ఆత్మస్వరూపాన్ని నిరంతరము ధ్యానం చేయడం ద్వారా తత్సాక్ష ఆత్మ సాక్షాత్కారం పొందుతాడని బృహదారణ్యకోపనిషత్తు చెబుతున్నది. బ్రహ్మయందు గురువునందు పరిపూర్ణమైన శ్రద్ధాభక్తులున్న వారికి ఉపదేశించిన విషయాలన్నీ వాట వాటంతట అవే అర్థమవుతాయట. నువ్వు అన్వేషించే ఆత్మ దేశకాలాది పరిచ్ఛిన్నమైతే, ఒక దేశంలో, ఒక కాలంలో, ఒక ఆకారంలో కూడినదైతే అది పూర్ణానంద స్వరూపం కాజాలదు, పరిపూర్ణానందం ఇవ్వజాలదు. పరిచ్ఛిన్న వస్తువులలో ఆనందం లేదు, ఉన్నా అది పరిచ్ఛిన్నమే. ఆనందం అపరిచ్ఛిన్న వస్తువునందే, అద్వితీయాత్మ తత్వంలోనే ఉంది అని చాందోగ్యోపనిషత్తు చెబుతున్నది. ఇక్కడ చెప్పిన భూమయే బ్రహ్మ, బ్రహ్మయే భూమ. దీనిలో ఉన్న ఆనందం యొక్క అత్యల్పమైన అంశాన్ని గ్రహించి ఇతర భూతాలన్నీ ఆనందంతో జీవిస్తున్నాయి. ఈ విధంగా అద్వీయ అద్వితీయాత్మ తత్వాన్ని బోధించి తాదృశ బ్రహ్మ సాక్షాత్కారం కలవానికి ఈ ప్రపంచము ఉండదు, దానితో ఏ విధమైన సంబంధము ఉండదు అని స్పష్టంగా చెబుతున్నాయి ఉపనిషత్తులు. ఈ జ్ఞానం కలిగిన తర్వాత ఇతర జగతితో పాటు ఉపనిషత్తులు కూడా పరిత్యాజ్యాలేనట. బియ్యం తీసుకున్న తర్వాత ఓక ఎవరికి కావాలి? ఇంత ధైర్యంతో ఇలా చెప్పగలిగిన సంప్రదాయం ఎక్కడైనా ఉంటుందా అని సందేహం. ఈ విధంగా వేదాంతం మనకు అనాది కాలం నుంచి పరిచితంగా వస్తున్న ఈ ద్వైత ప్రపంచాన్ని ఆధారంగా చేసుకుని క్రమక్రమంగా అద్వైత అద్వితీయాత్మ తత్వ సాక్షాత్కారం పొందే ఉపాయాన్ని అనేక వాచోయుక్తులతో ప్రతిపాదిస్తున్నది. ఫస్ట్ ద్వైతం నుంచి అద్వైతంలోకి రా వచ్చే విధానం చెప్పుకొచ్చారు. అలాంటి సాక్షాత్కారాన్ని కొందరు ఈ జ ఒక జన్మలో పొందవచ్చు, మరికొందరు పది జన్మల్లో పొందవచ్చు, మరొకరు వెయ్యి జన్మలో పొందవచ్చు. ఎప్పటికి చేరగలిగినా అదే ఉత్తమ గమ్యమని, అంతకుముందు లభించేవన్నీ అవస్థా విశేషాలు మాత్రమే అని, వాటి భూమికలో వాటి ప్రాధాన్యం వాటికి ఉండని ఉండనే ఉందని ఉపనిషత్తుల ఉపదేశం. వాటికి ప్రామాణ్యం వాటికి ఉంది, కానీ తర్వాత తర్వాత ఈ స్థితికి వస్తే ఎప్పటికైనా వస్త ఈ స్థితికి చేరాల్సిందే అని చెప్పుకొస్తున్నారు. వేదాంతానికి సంబంధించిన ప్రధానమైన అంశాలను ఈ క్రింది విధంగా సంక్షిప్త రూపంలో చెప్పవచ్చును. ఉన్న ఒకే ఒక సత్యం బ్రహ్మ మాత్రమే. అది నిర్గుణం, నిర్విశేష నిర్విశేషం, అది సద్రూపం, అంటే ఉనికి అనేది దానికే ఉందని.
జ్ఞానరూపం, ఆనంద రూపం, సచ్చిదానంద స్వరూపం. ఇది ఒకటి పాయింట్. రెండో పాయింట్, అనిర్వాచ్యమైన మాయ అనే శక్తితో కూడిన అనగా తన శక్తి అయిన మాయ పనిచేసినప్పుడు ఆ బ్రహ్మయే సగుణ బ్రహ్మ అని చెప్పబడుతుంది. మనలో ఉన్న మాయ పనిచేసినప్పుడు సగుణ బ్రహ్మగా అని చెప్తా ఉంటా. ఆ స్వరూపానికి శివ కేశవ చతుర్ముఖాది నామధేయాలు ఎన్ని పెట్టినా పెట్టుకునవచ్చును. మాయా సహితమైన బ్రహ్మయే జగత్ సృష్ట్యాదులకు కారణం. మాయ వల్లనే ఇదంతా అని. మూడు, అద్వైత సిద్ధాంతం ప్రకారం జగత్తును మిథ్య అని చెప్పినా ఈ మిథ్యాత్మలు కేవలం పారిభాషికం. ఆత్మ సాక్షాత్కారం కలిగే వరకు ఇది కొన్ని వేల మంది సాధకులలో ఒకరికి కలుగుతుంది. ఎంతో మంది సాక్షాత్కారం కావాలని ప్రయత్నిస్తారు, కానీ ఇది కొన్ని వేల మంది సాధకులలో ఒకనికి కలుగుతుంది. ఈ జగత్తంతా ఇతర సంప్రదాయాల ప్రకారం ఎంత సత్యమో అద్వైత సిద్ధాంతం ప్రకారం కూడా నూటికి నూరు పాళ్ళు అంత సత్యమే. ఎక్కడో ఎవరికో ఎంతమంది ఎన్నో వేల మంది చేస్తున్నా ఎవరికో దక్కుతుంది అని చెప్తున్నారు. అందుచేత అంతా మిథ్యే కదా అని ఏ అద్వైతి స్వేచ్ఛగా శాస్త్ర విరుద్ధంగా ప్రవర్తించకూడదు. అంతా మిథ్యే కదా అనేసి ఏం పాటించకుండా ఉండకూడదు, అన్ని పాటించాలని చెప్తున్నారు. ఏ అద్వైతి స్వేచ్ఛగా శాస్త్ర విరుద్ధంగా ప్రవర్తించకూడదు. అయ్యో ఈ జగత్ ఏమైపోతుందో అని ఇతరులు బాధపడవలసిన పని లేదు. అది అందరినీ వెన్నంటియే ఉంటుంది. ఇంకా నాలుగో పాయింట్, ఈ క్రింది భూమికలో సాలోక్యం, సామీప్యం, సాయుజ్యం, సారూప్యం మొదలైన అన్ని రకాల ముక్తులు కూడా అద్వైతికి అంగీకార్యములే. ఈ విషయాన్ని శంకర భగవత్పాదులు ముండకోపనిషత్ భాష్యంలో విశదీకరించారు. అంటే సాలోక్యం, సామీప్యం, సాయుజ్యం, సారూప్యం అని అన్ని రకాల ముక్తులు ఉన్నాయి, అవన్నీ కూడా అంగీకార్యములే అని ముండకోపనిషత్ భాష్యంలో విశదీకరించారు. ఇవి కాస్త కాస్త చదువుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఇరవై ఐదో భాగం సంపూర్ణం.